యూట్యూబ్లో సక్సెస్ అయిన సాఫ్ట్‌వేర్ కంపెనీ ఓనర్, యూట్యూబ్లో అతి తక్కువ సమయంలో గుర్తింపు తెచ్చుకున్న తెలుగు వారిలో Sharath Nalla మొదటి స్థానంలో ఉంటారు. కేవలం ఏడాదిలోనే ఆయన 10 లక్షల మంది సబ్స్క్రైబర్లను సాధించారు. శరత్ YouTube ప్రయాణం సాధారణంగా సరదాగా మొదలైంది. మొదట్లో చిన్న స్థాయిలోనే వీడియోలు రూపొందించారు. తర్వాత కంటెంట్ పై దృష్టి పెట్టి నిజాయితీగా ఏ విషయాన్ని అయినా చెప్పే శైలిలో వీడియోలు రూపొందించడం మొదలెట్టారు. దీంతో ప్రేక్షకుల ఆదరణ పెరిగిపోయింది. అందుకే ఏడాదిలోనే 10 లక్షల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఆయన వీడియోల్లో ప్రత్యేకత ఏంటంటే చాలా కష్టమైన విషయాలను కూడా సులువుగా వివరించేస్తారు. అది టెక్నాలజీ అయినా, సోషల్ మీడియా అయినా, సమాజంలో జరుగుతున్న అంశాలైనా కూడా. Sharath Nalla 18 ఏళ్ల క్రితమే ఓ సాఫ్ట్‌వేర్ కంపెనీని స్థాపించి నడిపిస్తున్నారు. YouTube కేవలం ఒక సరదాగా, ఒక హాబీగానే ప్రారంభించారు. కానీ అది ఇప్పుడు పెద్ద సక్సెస్ అందించింది. ఇన్స్టాగ్రామ్లో కూడా వీరికి లక్షల సంఖ్యలో ఫాలోవర్లు ఉన్నారు. Sharath Nalla 2006లో Shift Wave Technologies అనే సంస్థను విశాఖపట్నంలో స్థాపించారు. ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ మార్కెటింగ్ సేవలు అందించిన మొదటి సంస్థల్లో ఇది కూడా ఒకటి. శరత్ ఆస్ట్రేలియాలోని స్పిన్ బర్న్ యూనివర్సిటీ నుంచి మల్టీమీడియాలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. గత 18 ఏళ్లుగా డిజిటల్ మార్కెటింగ్ రంగంలో పనిచేస్తూ అనేక వ్యాపార సంస్థలకు షిఫ్ట్ వేవ్ టెక్నాలజీ ద్వారా విలువైన సేవలు అందించారు. శరత్ తన సాఫ్ట్‌వేర్ కంపెనీకి బిల్డర్లు, ఈ కామర్స్ సంస్థలు, స్కూళ్ళు, ఫ్లోరింగ్ బిజినెస్ చేసే వాళ్ళు, ఇలా అనేక రంగాలకు చెందిన క్లయింట్స్ ఉన్నారు. మార్కెటింగ్ విధానాలే తమ విజయానికి కారణమని శరత్ చెబుతూ ఉంటారు. సాంకేతిక పరిజ్ఞానం లేని వారికి కూడా ఆన్లైన్లో పనిచేసే అవకాశం కల్పించేందుకు కోడింగ్ అవసరం లేని సులువైన వెబ్సైట్ బిల్డ్ చేశారు శరత్. దీని ద్వారా కొద్ది నిమిషాల్లోనే ప్రొఫెషనల్ వెబ్సైట్లు తయారు చేసుకోవచ్చు. ఇక యూట్యూబ్లో శరత్ తన భార్య నిషాతో కలిపి చేసే వీడియోలకు లైక్లు, షేర్లు మామూలుగా ఉండవు. శరత్ తన కాలేజ్ మేట్నే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.